మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో ప్రత్యేకంగా వృషభ రాశి వారికి సంబంధించి ధనపరంగా ఎటువంటి లోటు ఉండకూడదు, ఏ పని తలపెట్టినా ముందుకెళ్ళాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, శక్తివంతమైన పరిహారాలు ఏమైనా సజెస్ట్ చేయండి. డబ్బు పరంగా వీళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, డబ్బు పరంగా వీళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడతారో కూడా మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ముఖ్యంగా డబ్బు అనేటటువంటిది ప్రతి మనిషి జీవితంలో అవసరమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంధనం. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి డబ్బు అనేటటువంటిది విపరీతంగా అవసరమయ్యే ఉంటూ ఉంటుంది. వీళ్ళు చిన్ననాటి నుంచి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు, ఎన్నో వ్యయ ప్రయాసాలు పడుతూ ఉంటారు. కష్ట జీవితం అనుభవించి వీళ్ళకంటూ ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక మంచి స్థాయికి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే ఈ వృషభ రాశి వారు ఏంటి అని అంటే కనుక వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి అవుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి లగ్జరీ లైఫ్ అనుభవించాలి, లగ్జరీగా ఉండాలి అనేటువంటి కోరికలు విపరీతంగా ఉంటూ ఉంటాయి. అంటే వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సాధించుకోవాలి, వీళ్ళొక సెలబ్రిటీ స్టేటస్ని అనుభవించాలి అనేటటువంటి ఆలోచనలు ఈ యొక్క వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళ కష్టం కూడా అదే రకంగా ఉంటుంది, కష్టపడకుండా ఏది రాదు. అలాగే వీళ్ళు కష్టపడుతూనే ఉంటూ ఉంటారు కాబట్టి వీళ్ళకి పెద్ద ఇబ్బంది అనేది తొందరగా వాళ్ళు అనుకున్నటువంటి గోల్ రీచ్ అవుతూ ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి జీవితంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే వీళ్ళు తప్పకుండా అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకు డబ్బు చేతిలో నిలవదు, అనుకున్న దానికంటే ఖర్చులు విపరీతంగా ఉంటూ ఉంటాయి. కుటుంబం పట్ల కూడా విపరీతమైన ఖర్చులు పెరిగిపోతూ ఉంటూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా విపరీతంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్న కొన్ని ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. కానీ ఆ ఆర్థిక పరంగా వీళ్ళు కొద్దిగా అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటారు. ఎవ నమ్మకూడనటువంటి వాళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ, షూరిటీ లాంటివి ఉండి మోసపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే జీవితంలో వీళ్ళకంటూ ఒక సంపాదన సంపాదించుకుందాం అంటారు, కానీ ఎవరినో నమ్మి ఉన్న సంపాదన అంతా పోగొట్టుకునేటువంటి దౌర్భాగ్య స్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంటే నమ్మక ద్రోహాన్ని ఎక్కువగా అనుభవించేటటువంటి వారిలో వీళ్ళు ముందంజలో ఉంటూ ఉంటారు. కనుక వృషభ రాశి వారికి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. ఎవరికి పడితే వాళ్ళకు షూరిటీ లాంటివి పెట్టకూడదు. ఉన్న డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయాలి కానీ పది మందికి ఎక్స్పోజ్ చేసేటటువంటి పనులు అస్సలు చేయకూడదు వృషభ రాశి వారు. కనుక ఇలాంటి నియమాలు పాటించుకోండి. అయితే వృషభ రాశి వారికి డబ్బులు సమకూరాలన్నా, జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరు నాటికి మీకున్నటువంటి అప్పులు తీరిపోయి మీరు ప్లస్లోకి రావాలన్నా, డబ్బులు కాస్త సమకూర్చుకోవాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్నా మీకు మీకు ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం చెప్తారు వృషభ రాశి వారికి. వీళ్ళకి ఏంటి అంటే శివుడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. మనకు మారేడు కాయలు దొరుకుతాయండి. ఈ మారేడు కాయలు ఏవైతే ఉన్నాయో ఆ మారేడు కాయలను సగానికి సగం పగలగొట్టి దానిని రెండు భాగాలుగా చేసుకోండి. రెండు భాగాలుగా చేసుకున్నటువంటి ఆ మారేడు యొక్క కాయలు ఏవైతే ఉంటాయో ఈశాన్య భాగంలో కూర్చుండి ఆ ఈశాన్య భాగంలో ఒక మట్టితో, అంటే మనము మామూలుగా ఈ కుండలు అవి ఇవి చేస్తాం కదండి, ఆ బంక మట్టితో మీరు ఏం చేస్తారంటే ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి. ఆ శివలింగాన్ని స్వయంగా మీరే తయారు చేసుకొని అక్కడ ఈశాన్య భాగంలో మీ ఇంటి దగ్గర కావచ్చు, మీ పరిసర ప్రాంతాల్లో కావచ్చు, లేదా మీకు ఏదైనా ఆలయంలో కావచ్చు, ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ఈశాన్య భాగంలో మీరున్నట్టు ప్రదేశం నుంచి ఈశాన్య భాగంలో ఒక శివలింగాన్ని తయారు చేసుకొని ఈ యొక్క మారేడు కాయలు ఉంటాయి కదా, రెండింటిని పగలగొట్టినటువంటి కాయలు ఆ శివుడికి సమర్పించి అక్కడ షోడశోపచార పూజ చేసుకోండి. అంటే షోడశోపచార పూజ అంటే ఏమిటి అని అంటే కనుక సంకల్పం చేసుకోవాలి, గణపతి ధ్యానం చేసుకోవాలి, మనం పగలగొట్టినటువంటి బిల్వకాయలు ఆ శివుడికి సమర్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. లేదు ఈ రకంగా మాకు అనుకూలంగా లేదు అనుకున్నటువంటి సమయంలో మీరు ఏదైనా ఒక శివాలయాన్ని ఎంచుకోండి. ఏదైనా శివాలయాన్ని ఎంచుకొని ఆ శివాలయంలో ప్రతి సోమవారం రోజున రెండు బిల్వకాయలు, అంటే ఒక బిల్వకాయ తీసుకొని రెండు భాగాలు చేసి ఆ బిల్వకాయలను శివుడికి సమర్పించేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. బిల్వ వృక్షం అంటేనే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క వృక్షము. బిల్వ పత్రం పెట్టినా మంచిదే, బిల్వ కాయలు పెట్టినా మంచిదే. ఆ బిల్వకాయలను మీరు ఈ రకంగా చేసుకుంటే గనక తప్పకుండా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మళ్ళీ ఆ బిల్వకాయలు ఏం చేయాలి? అక్కడే పెట్టి మర్చిపోకూడదు. మళ్ళీ ఆ బిల్వకాయలను తీసుకుని వెళ్ళి మళ్ళీ మీ ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో అవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ బిల్వకాయలను పూర్తిగా పొడిగా దంచాలి. ఆ దంచినటువంటి బిల్వకాయలలో కాస్త గోమయము, కాస్త గోపంచితము, ఆవు పేడ, ఆవు మూత్రం, ఈ మూడిటిని కూడా కలిపి ఆ వచ్చినటువంటి భస్మంతో ప్రతిరోజు గనక ఆ విభూతిని మీరు నుదుటికి ధరించడం వల్ల లక్ష్మీ కటాక్షంతో పాటు అదృష్ట యోగం కూడా దీని ద్వారా కలుగుతుంది. ఈ రకమైన పద్ధతిని చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, అలాగే ఏ పని చేసినా కూడా పెండింగ్ లేకుండా పూర్తవ్వాలి, కార్యసిద్ధి కలగాలంటే ఏదన్నా రెమెడీ కానీ మంత్రం కానీ ఏదన్నా ఉంటుంది?
మీకు తప్పకుండా కార్యసిద్ధి మంత్రం ఒకటి చెప్తానండి. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఇది కార్యసిద్ధి మంత్రం చదువుకోండి. అలాగే మీకు ఒక యంత్రం ఇస్తాను, కార్యసిద్ధి యంత్రము. అది ఎప్పుడూ కూడా మీ పర్సులో పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు కార్యసిద్ధి కలుగుతుంది, కార్యానుకూలత కలుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ మాటే నెగ్గుతుంది. ఇంత విశేషమైనటువంటిది ఈ కార్యసిద్ధి యంత్రం మీ దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.
ఇక కొత్త సంవత్సరం కాబట్టి శక్తివంతమైన ఆలయాలు ఏదైనా సజెషన్ గురుగా, అక్కడికి వెళ్తే విపరీతంగా బాగుంటుందంటే ఏం చెప్తారు వీళ్ళకి?
ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో పరాభవ నామ సంవత్సరం రాబోతుంది. కాబట్టి ఎవరైతే ఈ వృషభ రాశి వారు ఉన్నారో వాళ్లకు అన్ని రకాలుగా మెరుగుండడానికి ఆర్థిక పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, మీకున్నటువంటి ఏ ఇతర ఇబ్బందులున్నా కూడా మీరు తప్పకుండా దర్శించేటటువంటి క్షేత్రం కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. ఆ క్షేత్రానికి జనవరి తొమ్మిదవ తారీఖు నుంచి ఇక్కడ నుంచి బయలుదేరేటటువంటి సమయం దగ్గర పడింది. అంటే కామాఖ్య యాత్రను నేనే తీయడం జరిగింది. కాబట్టి మీరు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా మీకు పుణ్యము పురుషార్థంతో పాటు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మీకు అద్భుతమైనటువంటి లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఈ యాత్ర మీ జీవితంలో ఉపయోగపడుతుందండి.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి వాళ్ళకి సంబంధించి ధనపరంగా అన్ని విధాలా కలిసి రావాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శివ.